అందరికీ నమస్కారం. ఈరోజు Global Education Fair ప్రారంభించుకున్నాము. దానికి మన ఎండి స్పీకర్ గారు వాళ్ళ టీం బృందం కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఈ ఫేర్ పెట్టినందుకు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు స్టూడెంట్స్కు అన్ని ఫెసిలిటీస్ ఒకటే సెంటర్లో ఒక యాభై యూనివర్సిటీలను పిలిచి, ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలంతా పిలిచి ఒకటే చోట వాళ్ళని పిలిపించి స్టూడెంట్స్కి అందరికీ కూడా అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు ఎంత స్కాలర్షిప్ వస్తుంది, వాళ్ళ ఫీజు ఎంత ఉంటుంది, వాళ్ళకి ఎంఎస్కి పోతే ఎంత ఉంటుంది, పిహెచ్డికి పోతే ఎంత ఉంటుంది, వాళ్ళకు యూజీకి పోతే ఎంత ఉంటుంది, ఆ ఫీజులు కానీ, ఆ స్కా వీసా ఛార్జెస్ కానీ, ఆ ఫ్లైట్ టికెట్లు కానీ, ఈ ఫేర్ ఉన్నంతసేపు వాళ్ళు లిమిటెడ్ పే పీరియడ్ పెట్టిండ్రు. ఆ పీరియడ్లో మీరు అందరూ కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకొని ఈ వీసా గిట్ట, ఈ పాస్పోర్ట్ గిట్ట అన్నీ తీసుకొని వస్తే నీకు visa free, flight ticket free, అక్కడ హాస్టల్ ఫ్రీ, ఇన్ని ఫ్రీ ఇస్తున్నందుకు స్టూడెంట్స్కు చాలా చాలా ధన్యవాదాలు. శ్రీకర్ గారు చాలా ఈ ఇదంతా కూడా ఈ పీరియడ్లో ఎన్ని రోజులు ఉంటుంది సార్? ఇది
ఇది సాయంకాలం ఫోర్ వరకు సార్.
ఫోర్ వరకు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఫ్రీ వర్తిస్తాయి. దాని తర్వాత కూడా కొన్ని తక్కువ చేసి మిగతా కూడా ఫ్రీ ఇప్పిస్తాను నేను స్టూడెంట్స్కు. ఎందుకంటే స్టూడెంట్స్ అంటే ఈరోజు మన తెలంగాణలో, మన హైదరాబాద్లో మంచి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. నేను కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల సంది కూడా ఇంజనీరింగ్ కాలేజీలు నడిపిస్తున్నా. ఈరోజు మా ఫ్యామిలీలో మా అల్లుళ్ళు కానీ, మా కొడుకులు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా అందరూ మా ఫ్యామిలీలో లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్. పెద్ద ఎత్తున సిఎంఆర్ కానీ, Mallareddy కానీ, వర్ధమాన్ కానీ, ఎంఎల్ఆర్ కానీ, ఇవన్నీ కూడా కాలేజెస్ అంతా మా ఫ్యామిలీ మెంబర్సే. నేను నా పరిస్థితి ఎరక ఒక మామూలు ఆర్డినరీ ఒక మిల్క్ వెండర్ కాడికి వెళ్ళి ఈరోజు ఇంత పెద్ద ఎడ్యుకేషనలిస్ట్ అయినా.
Wow, amazing.
మనిషి ప్రయత్నం చేస్తే ఏదన్నా సాధించవచ్చు, ఎంత గొప్పలన్నా కావచ్చు. దానికి మోడల్ Mallareddy. నేను అందుకే నా పిల్లలను కూడా ప్రతి ఒక్కరిని కూడా నా దగ్గర చదివే పిల్లలు పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ పిల్లలు కాదు, పెద్ద పెద్ద బంజారాహిల్స్ జూబ్లీకి వెళ్ళి ఫారెన్కి వెళ్ళి వచ్చే పిల్లలు కాదు చదవరు నా దగ్గర. నా దగ్గర ఇంజనీరింగ్ చదివే పిల్లలంతా కూడా ఒక అటెండర్ బిడ్డ, ఒక ఆయా బిడ్డ, ఒక డ్రైవర్ బిడ్డ, మంచిగా మిడిల్ క్లాస్ అంతా ఆ పిల్లలంతా కూడా ఒక స్కాలర్షిప్ మీద ఒక కౌన్సిలింగ్లా వచ్చి వాళ్ళు టూ వాళ్ళు ట్యూషన్ ఫీజు కూడా ఫ్రీగా వచ్చి వాళ్ళంతా చదువుకుంటారు నా దగ్గర.
Wow,
అందుకే ఇంత పెద్ద నంబర్తోని, మోర్ నంబర్ తోటి, బిగ్ నెంబర్ తోటి ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తున్నా. వాళ్ళందరికీ కూడా నా మీద నమ్మకంతో, Mallareddy మీద నమ్మకంతో, Mallareddy ఇన్స్టిట్యూషన్ మీద నమ్మకంతో వచ్చి వాళ్ళు చదువుకొని ఫోర్ ఇయర్స్ చదువుకుంటే వాళ్ళను పర్ఫెక్ట్గా అన్ని ట్రైనింగ్ ఇచ్చి మంచి ప్లేస్మెంట్ సర్టిఫికెట్ తోటి ప్రతి ఒక్కరు కూడా, ఒక డ్రైవర్ ఏమనుకుంటాడంటే నా బిడ్డ నాలుగు సంవత్సరాలు ఇంజనీర్ అయి చదివితే చాలు అని అనుకుంటాడు. కానీ Mallareddy దగ్గర చదివితే నాలుగేళ్ళు ఇంజనీరింగ్ చదువుతుంది, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది, మళ్ళీ ఒక ప్లేస్మెంట్ సర్టిఫికెట్ తోటి ఒక జాబ్ తోటి ఇంటికి పోతుంది. అది వాళ్ళ చాలా సంతోషం, అదే ఆనందం, నాకు చాలా సంతోషం. నేను ఇరవై ఐదు సంవత్సరాల సంధి కూడా చేసే కృషి ఇప్పుడు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా స్టూడెంట్స్కి అందరికి కూడా, పేరెంట్స్కి అందరికి కూడా రూరల్కి వెళ్ళి వచ్చి నా దగ్గర చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాలు పొందుతున్నారని దానికోసం సంతోషం. నేను దీనికోసం వచ్చిన ఇలా గ్లోబల్ ట్రీ ఇంత పెద్ద ఛాన్స్ ఇస్తుంది, ఫ్రీగా ఫ్లైట్ టికెట్, వీసా, హాస్టల్తో ఫెసిలిటీస్తో సహా వాళ్ళందరినీ కూడా ఫారెన్ యూనివర్సిటీలు అందరినీ కూడా తెచ్చి ఒక చోట కల్పిస్తుందంటే చాలా thanks, ధన్యవాదాలు మీకు. ఇంకా చేయాలి మనం, ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఎందుకంటే ప్రపంచమంతా కూడా మన పిల్లలకున్న స్కిల్స్ కానీ, టాలెంట్ కానీ, స్మార్ట్నెస్ కానీ, ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కానీ ప్రపంచంలో ఎవరికి లేదు. మన పిల్లలకున్నది, మన తెలుగు పీపుల్స్కున్నది. మన తెలుగు పీపుల్స్ నేను చూస్తూ ఉన్నా, నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, యాభై సంవత్సరాల సంది కూడా నేను అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో ఉన్న అమెరికా కానీ, లండన్ కానీ, కెనడా కానీ ఎక్కడైనా సరే టాప్ సైంటిస్టులంతా మన తెలుగు పిల్లలే, టాప్ డాక్టర్స్ అంతా, టాప్ ఇంజనీర్స్ అంతా, టాప్ IT people అంతా, టాప్ ఫార్మసిస్ట్ పీపుల్ అంతా, ప్రపంచంలో ఉన్న టాప్ పీపుల్ అంతా. ఇలా లండన్ ప్రధాని కూడా ఎవరు? మన ఇండియన్. అట్లా ప్రతి ఒక్కరు కూడా మనదే. మన అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఎవరు? మన తెలుగు, మన ఇండియన్ బిడ్డ. కాబట్టి ఇట్లా మంచి మంచి పెద్ద పెద్ద మేధావులంతా కూడా ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా మన తెలుగు వాళ్ళు, మనోళ్ళు ఇండియన్స్. కాబట్టి మనకు ఫ్యూచర్ అంతా మనకే ఉంది. మనమందరూ తప్పకుండా ఎంఎస్ కోసం, యూజీ కోసం, పీజీ కోసం, డాక్టర్ పిహెచ్డి కోసం మనం పోయి చదువుకొని మన పిల్లలు వస్తే ప్రపంచమంతా కూడా ఏ కార్నర్ పోయినా మనకు మంచి ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ప్రతి కంట్రీలో పోతే వాళ్ళకి పర్ఫెక్ట్గా మన ఇంగ్లీష్ అర్థమవుతుంది. ఇప్పుడు చైనా ఉంది, జపాన్ ఉంది, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే సరిగ్గా అర్థం కాదు. అదే మన తెలుగు వాళ్ళు మన మాట్లాడితే ప్రపంచంలో ఏ కార్నర్ అయినా అర్థమవుతుంది. కాబట్టి మనకు మంచి స్కిల్స్ ఉన్నాయి, మన పిల్లలకు స్మార్ట్నెస్ ఉంది. ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఉన్నాయి హైదరాబాద్లో, మా షామీర్పేటలో, నా మేడ్చల్ నియోజకవర్గంలో భారత్ బయోటెక్ మా దగ్గరనే ఉంది, రెడ్డి ల్యాబ్స్ మా దగ్గరనే ఉంది. ఒక లక్ష ట్యాబ్లెట్స్ మనం తయారు చేస్తున్నాం ఇవాళ ప్రపంచంలో. లక్ష ట్యాబ్లెట్లు, మెడిసిన్ ట్యాబ్లెట్స్ తయారు చేస్తూ ఒక ఫిఫ్టీ థౌజండ్ ట్యాబ్లెట్స్ మన హైదరాబాద్ తెలంగాణలో మన తయారవుతాయి. ఇప్పుడు మనం మనము మన కరోనాలో వ్యాక్సిన్ వచ్చి మన కరోనా వచ్చినప్పుడు వ్యాక్సిన్ అంతా ఏడ తయారవుతుంది? అది ప్రపంచంకే సప్లై చేసింది మన భారత్ బయోటెక్. అంత పెద్ద మేధావులు ఉన్నారు, అంత పెద్ద ఫార్మా కంపెనీలు ఉన్నాయి, అంత పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి, అంత పెద్ద బల్డ్రగ్స్ కంపెనీలు ఉన్నాయి మన హైదరాబాద్. మన మన బలం మనకు తెలియదు, మన శక్తి మనకు తెలియదు, మన పవర్ మనకు తెలియదు. కాబట్టి ప్రపంచంలో కూడా హైదరాబాద్, ప్రపంచ పటంలో కూడా హైదరాబాద్ కనిపిస్తుంది రేపు ఫ్యూచర్ రాజబోయే రోజులలో. అంత గొప్ప హైదరాబాద్ మనకు. కాబట్టి మన పిల్లలను బాగా చదివించుకొని మనం మన పిల్లలకు కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. ఇప్పుడు లోన్ ఫెసిలిటీ కల్పించాం.
ఎంత ఫీజు అయినా సరే అరవై లక్షల వరకు కూడా ఫీజు నేను బ్యాంక్లో ఇప్పిస్తా అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్టూడెంట్స్కి ధైర్యం వస్తుంది. రూపాయి లేకుండా వీసా వస్తుంది, రూపాయి లేకుండా ఫ్లైట్ టికెట్ వస్తుంది, రూపాయి లేకుండా లోన్ లోన్ తోటి ఫీజు వస్తుంది, స్కాలర్షిప్లా డిస్కౌంట్ తోటి ఆ యూనివర్సిటీలో ఫీజుకు అడ్మిషన్ వస్తుంది. ఇవన్నీ కల్పిస్తే మనం స్టూడెంట్స్కు ఫెసిలిటీస్ కల్పిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా ఎంఎస్ చేస్తారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, మంచి కష్టపడతారు, వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళ శాలరీలు సంపాదించి ఒక IT company పెట్టుకుంటారా, ఒక జాబ్ చేస్తారా, ఏదైనా చేసి వాళ్ళు కూడా లోన్ లోన్ రీపే చేస్తారు. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ మనం కల్పిస్తున్నాం కాబట్టి పిల్లలకు గొప్ప అవకాశము. పేరెంట్స్ కూడా బడన్ పడకుండా, బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, అప్పుల బాధలు లేదు, అమ్ముకునేది లేదు, ఏ ప్రాపర్టీ ఏం గిరిపెట్టవలసిన అవసరం లేదు, సెల్ఫ్ దాని మీదనే లోన్లు కూడా ఇప్పిస్తారు. కాబట్టి ఇది మంచి గొప్ప అవకాశము. ఇది మంచిగా శ్రీకర్ గారు మంచి ఆలోచన చేసిండు. ఇది ఇంకా ముందు కూడా కంటిన్యూ చేయాలి. Same day four o'clock close చేస్తే చాలా కష్టం అవుతుంది, చాలామందికి తెలియదు. ఇంకొక వన్ డే ఎక్స్టెండ్ చెయ్యి రేపటిదాకా, ఏం ప్రాబ్లం లేదు. దాని తర్వాత కూడా నాతోటి కంబైండ్ అయ్యి ఇంకా ఎక్స్టెండ్ చేపిస్తా, పిల్లలకంతా కూడా మంచిగా చేపిద్దాం.
ఖచ్చితంగా సార్.
నా యూనివర్సిటీలో కూడా సేమ్ నువ్వే టైఅప్ పెట్టుకొని మంచిగా ఓపెన్ చేయి స్టాల్, పిల్లలకంతా ఫెసిలిటీస్ క్రియేట్ చేయి, పర్ఫెక్ట్గా పిల్లలు బాగా చదువుకొని గొప్పోళ్ళు అయ్యి ఎంఎస్కి పోయి జాబులు చేసి మన మళ్ళీ వాళ్ళు ప్రపంచంలోకి వెళ్ళి డబ్బులు సంపాదించి డాలర్ సంపాదించి మన హైదరాబాద్కు మళ్ళీ రిటర్న్ రావాలి, మన తెలంగాణకు రిటర్న్ కావాలి, గొప్పగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా.
Absolutely sir. అబ్సల్యూట్లీ. అవును.
Thank you, all the best.
Thank you.